రైట్, తిరుపతి జిల్లా ఎస్వి కాలేజీలో అయితే ఒక అనుకోకుండా ఇది ఒక ఘటన అనే చెప్పాలి. ఎందుకంటే దీనికి సంబంధించి ఏదైతే ఎస్వి కాలేజ్ హాస్టల్ ఉందో ఆ కాలేజ్ హాస్టల్లో ఉన్న విద్యార్థులు కావచ్చు, లేకపోతే డే స్కాలర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాఠాలు చెప్పే సమయంలో ఎవరైతే ఇంగ్లీష్ టీచర్ ఉన్నారో, ఇంగ్లీష్ టీచర్ అంటే ఆ మనకు అన్ని కూడా కావాల్సింది ఖచ్చితంగా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఇంగ్లీష్ టీచర్ అయితే విద్యార్థులకు ఇంగ్లీష్లో రాకపోతే తెలుగులో ఖచ్చితంగా నేర్పించాల్సిన అవసరం ఉంది. మీరు ఒక్కసారి నేను Hittv స్క్రీన్ పైన వీడియో ఒక్కసారి చూపించే ప్రయత్నం చేస్తాను, మీరు చూసినాక కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఆ ఇది ఈ టీచర్ కూడా ఇంగ్లీష్ టీచర్ ఎవరైతే ఉన్నారో ఆ ఇంగ్లీష్ టీచర్ తెలుగులో బోధించాల్సిన అవసరము స్టూడెంట్స్ కు అర్థం కాకపోతే ఖచ్చితంగా చెప్పాలి. బట్ తెలుగులో ఆ చెప్పకుండా తెలుగు విద్యను హేళన చేయడం, ఆ తెలుగు లాంటి పదాలను ఆరోపించడం, తెలుగు లాంటి పదాలను అవహేళన చేయడం అనేది జరగడం అయితే చెప్పిందనే చెప్పాలి. ఇక తెలుగు టీచర్ ఎవరైతే ఉన్నారో దీనిపై స్పందించి అక్కడ చిన్నపాటి వివాదం ద్వారా ఏర్పడినట్టు కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి అనే చెప్పాలి. అయితే ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో తెలుగు టీచర్ బోధించే సమయంలో వాళ్ళు ఖచ్చితంగా ఈ పదాలను ఖచ్చితంగా యూజ్ చేసిన వ్యవధిలో కూడా వాళ్ళకి అలవాటు ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే ఒక టీచర్ ఏది చెప్తే ఒక స్టూడెంట్ కి కూడా రేపటి రోజు అదే అర్థమై అవే పదాలను వాళ్ళు వాడుతూనే ఉంటారు. అది చిన్నతనంలో కావచ్చు, పెద్దతనం అయ్యే వరకు కూడా మనము ఖచ్చితంగా టీచర్ చెప్పిన పదాలను అవి మైండ్ లోకి తీసుకొని ఆ పదాలను వాడుతూనే ఉంటాం. కాకపోతే ఇటు ఇంగ్లీష్ టీచర్ ఎవరైతే ఉన్నారో ఎస్వి కాలేజ్ కు చెందిన ఒక ఉపాధ్యాయురాలు తెలుగు లాంగ్వేజ్ ని అవహేళన చేస్తూ ఆ మతాల గురించి కులాల గురించి అవహేళనగా మాట్లాడుతూ అసలు ఈ కులం ఇట్లా, ఈ కులం అట్లా, మతాలేంటి కులాలేంటి అని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు చేసిన నేపథ్యంలో స్టూడెంట్స్ వీడియోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం ఆలోచించాల్సిన అంశం ముఖ్యంగా ఏంటంటే ఒక టీచర్, ఒక ఉపాధ్యాయురాలు కులాల గురించి మతాల గురించి అసలు అంతా ఒకటే, ఖచ్చితంగా వీటిపైన అవగాహన కలిగి ఉండాలి, మనం అందరం ఒకటే అని చెప్పేసి చెప్పాల్సిన టీచర్లే ఈ రోజు మతాల గురించి కులాల గురించి అవహేళన చేయడం, ఆరోపణలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అయితే చాలా వరకు సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారింది ఈ టాపిక్ అనేది చెప్పాలి. ఎందుకంటే అటు చిన్న నుంచి పెద్ద వరకు మనం ఎప్పుడైతే నర్సరీ నుంచి ఇక్కడ పీజీ అయిన సమయంలో కూడా చాలా వరకు ఇటు కుల మతాల గురించి ఖచ్చితంగా ఒక అవగాహన అనేది మనకు కలిగి ఉండాల్సిన పరిస్థితి. ఈ రోజు ఇలాంటి మనం ఒక స్వాతంత్ర దేశంలో ఒక ఇండిపెండెంట్ కంట్రీలో మనము ఉన్నప్పటి నేపథ్యంలో ఆల్ కులాలు అంటే ఏవైతే ఉన్నాయో ఆ కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, all caste are equal or men are equal in front of law అని మనకు మన చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చదువుకుంటూనే ఉంటున్నాము. అలాంటి టీచర్లు ఇలాంటి పదాలు చెప్పకుండా కులాల గురించి మతాల గురించి మీ కులం ఇట్లా అట్లా అని చెప్పేసి అయితే చాలా వరకు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఇది చాలా వరకు తప్పుగా పోతుంది సోషల్ మీడియాలో. అండ్ మోర్ ఎవర్ స్టూడెంట్స్ వల్ల మైండ్ లో కూడా అదొకటి ఉండిపోతుంది. ఎందుకంటే ఈ కుల మతాల గురించి భేది అసలు బోధించాల్సిన అవసరం ఏముంది? అవకే అవహేళన చేయాల్సిన అవసరం ఏముంది? అసలు అతను చిన్న కులస్తుడైనా, తక్కువ కులస్తుడైనా, ఎక్కువ కులస్తుడైనా ఎవరికి సంబంధం లేదు. ఎందుకంటే చదువు విషయానికి వచ్చేసరికి అందరూ ఒకటే. చదువు దగ్గరికి వచ్చేసరికి కుల మతాలు లేకుండా చదువు విద్యను బోధించేవాడు, విద్యను నేర్చుకునేవాడు అక్కడ చూస్తారే తప్పించి నువ్వు ఈ కులం, నువ్వు ఈ మతం అని చెప్పేసి అయితే అక్కడ చాలా వరకు వాడని పదాలు, ఆ ఆరోపణలు కూడా అసలు కూడా చెయ్యకూడదనే చెప్పాలి. వీడియో చేస్తున్న నరేంద్ర శ్వేతాంగర్, Hit T V Hyderabad.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit T V app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.